హలో ఫుడీస్, ఎలా ఉన్నారు? ఇదేమిటబ్బా బాల్లాగా తెల్లగా ఉంది అని చూస్తున్నారా? అది ఏదో కాదండి, మన శ్రీకృష్ణ భగవానుడికి ఇష్టమైన ప్రీతిపదమైన వెన్న.
ఎంత
ముద్దుగా ఉన్నాయి కదా ఈ వెన్న ముద్దలు, చాలా అద్భుతంగా ఉన్నాయి. చూస్తుంటేనే వామ్మో తినాలి అనిపిస్తుంది. అందుకేనేమో కృష్ణ భగవానుడికి వెన్న ముద్దలు అంటే అంత ఇష్టం.
పాత
పాత రోజుల్లో అమ్మమ్మలు ఎలా చేసేవారో అదే విధంగా ఈ రోజు నేను వెన్న నుంచి నెయ్యి తయారు చేశాను. కానీ ఇందులో ఒక ప్రత్యేకత ఉంది, అది మీకు నేను మళ్ళీ చెప్తాను. ఈ వెన్నని నేను ముందుగా గిన్నెలో వేసుకుని హీట్ చేసుకుంటున్నాను. మెల్లమెల్లగా కరుగుతుంది.
ఇదైతే
చూసారా, వెన్న కరిగి ఈ నురుగంతా పోయి మనకి నెయ్యి వస్తుందన్నమాట. ఈ ఫ్లేవర్ చాలా బాగుంటుంది, స్మెల్ కూడా అద్భుతంగా ఉంటుంది. ఇది హీట్ అయ్యేటప్పుడు మనకి ఈ వెన్న నుంచి నెయ్యి తయారవడానికి కొంచెం సమయం పడుతుంది. అప్పటి వరకు ఇలా కలుపుతూ చేసుకోవాలన్నమాట.
మనము
ఇలా నెయ్యి కరిగే సమయంలో నేను ఇందులో తాజా తమలపాకు వేశాను. తమలపాకు వేయడం వల్ల నెయ్యిలో ఉండే మలినాలు తొలగిపోతాయి, సువాసన కూడా అద్భుతంగా వస్తుంది. వెన్నను తక్కువ మంట మీద మెల్లగా కరిగిస్తూ తమలపాకును కొద్దిసేపు నెయ్యిలోనే ఇలా మనం తమలపాకుని నెయ్యిలో హీట్ చేయడం వల్ల తమలపాకు రుచి కూడా చాలా అద్భుతంగా ఉంటుందండి.
ఉంచాను.
ఆ నెయ్యి వెన్న ఫ్లేవర్ అంతా తమలపాకు అంటుకుంటుంది. ఆ తమలపాకు తింటే కూడా చాలా టేస్టీగా ఉంటుంది.
చూసారా?
తమలపాకు కలర్ అనేది చేంజ్ అయిపోయింది. ఒకప్పుడు నెయ్యి లేకుండా పిల్లలకి అన్నం పెట్టే వాళ్ళే కాదు. ఇప్పుడు మనం ఆ నెయ్యినే మర్చిపోతున్నాం. పిల్లలకి నెయ్యి అనేది మంచి ఫ్యాట్ అండి, చాలా మంచి ఫ్యాట్ ఉంటుంది ఇందులో. పిల్లలకి ఖచ్చితంగా నెయ్యి వేసి అన్నం పెట్టండి.
చూసారా?
ఇప్పుడు నా నెయ్యి అయితే తయారైపోయింది. నేను ఇందులో తమలపాకు అయితే తినబోతున్నాను. ఇది చాలా టేస్టీగా అయితే ఉంటుంది ఈ తమలపాకు.
చూసా
చూసారా, నా స్వచ్ఛమైన మంచి సువాసన అద్భుత పరిమళం గల నెయ్యి తయారైపోయింది.
ద
దీన్ని పప్పు ఆవకాయలకు వేసుకొని తింటే వా, ఆ టేస్టే వేరు.
ఇక కదా
నేనైతే ఈ నెయ్యిని వడకట్టుకొని ఒక గిన్నెలోకి అయితే తీసి పెట్టుకున్నాను అనమాట. ఇది నెయ్యి కరిగిన తర్వాత గెసి గేసి అని అంటారనమాట. దాన్ని ఏమంటారో నాకు తెలియదు ఆ పదాన్ని, ఇదే అదనమాట. దీంట్లో రాగి పిండి కానీ చక్కెర కానీ ఆ రెండు కలిపి పిల్లలకి పెడితే చాలా మంచిది. మనం కూడా తినచ్చు, చాలా బాగుంటుంది. నిజం చెప్పాలంటే ఈ టేస్ట్ కళాఖండ్ లాగా ఉంటుంది అనమాట. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది.
పిల్లల ఆరోగ్యానికి.
ఆరోగ్యానికి రోజువారీ వంటలకు ఇలాంటి నెయ్యి ఎంతో ఉపయోగపడుతుంది. పాత పద్ధతులు మర్చిపోకుండా మన ఇళ్లలో మళ్ళీ తీసుకురావాలనే ప్రయత్నమే ఇది.